Hi everyone, good morning to all. Uh, welcome to our channel NARESH SIR ONLINE CLASSES and NARESH I A S ACADEMY. So M S W result అనేది మనకు టూ డేస్ బ్యాక్ వచ్చింది. సో పాస్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా కంగ్రాట్స్ అండి. సో రీసెంట్గా ఎంఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి కోర్సును చేసేటువంటి అభ్యర్థుల సంఖ్య అనేటువంటిది ప్రతి సంవత్సరం పెరుగుతుంది, ఓకేనా? సో నేను M S W చేసినప్పుడు ఓన్లీ రెండే రెండు కాలేజీలలో కోర్సు ఉండేది. ఒకటి రోడామిస్ట్రీ కాలేజ్ ఆఫ్ సోషల్ వర్క్ అని చెప్పేసి గచ్చిబౌలిలో, రెండవది పీజీ కాలేజ్ ఆఫ్ సికింద్రాబాద్ అని చెప్పేసి సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర ఉంటుంది, ఆ కాలేజీలో ఉండేది. అంతే, రెండు కాలేజీలలోనే ఉండేది. ఒక ఫార్టీ ఫార్టీ అంటే మొత్తం ఎయిటీ సీట్స్ అనేటువంటివి ఉండేది. ఒక ఇయర్లో ఎనభై మంది మాత్రమే మనకి ఎంఎస్డబ్ల్యూగా పాస్ అవుట్ అవుతూ వచ్చేది. కానీ ఇప్పుడు చూస్తే ఎన్ని కాలేజీలలో అంటే ప్రతి డిస్టిక్లో మనకు ప్రైవేట్ కాలేజీలలో M S W course అనేటువంటిది ఉంది. అసలు ఆర్ట్స్ అని ఆర్ట్స్ కోర్సులు అనేటువంటివి మనకు ప్రైవేట్ కాలేజీలో తక్కువ, మీ అందరికి తెలిసిందే కదా. సో మనకి ఇప్పుడు డిగ్రీ కానీ పీజీలో కానీ తీసుకుంటే సైన్స్, మ్యాథ్స్కి సంబంధించింది, దాంతోపాటుగా ఇంకేదైనా ఆర్ట్స్ అంటే మళ్ళీ మనకు ఎంకామ్, బీకామ్లు ఉంటాయి. కానీ ఈ బీఏ కోర్సులు, ఇలాంటి ఎంఏ కోర్సులు, M S W కోర్సులు అనేటువంటివి ఉండవు దాదాపుగా. అది చాలా సంవత్సరాలు అవుతుంది, ఓ పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది మొత్తం ప్రైవేట్ కాలేజీలలో. ఇక ఆర్ట్స్ కోర్సెస్ అనేటువంటి తగ్గుముఖంకు వచ్చాయి, ఓకేనా? ఈ ఎంఎస్డబ్ల్యూ అనేది ఇంతకుముందు ఈ రెండు కాలేజీలో ఉండేది, మిగతా యూనివర్సిటీలో కూడా ఉండేది కాదు. అంటే కేయూలో కానీ ఇలా ఇంకా మిగతా యూనివర్సిటీ మన తెలంగాణలో ఉంది కదా, తెలంగాణ కానీ ఏపీలో కానీ ఉండేది కాదు. సో ఏపీలో ఆంధ్ర యూనివర్సిటీలో ఉండేది. సో అయితే ఇప్పుడు ఏంది అంటే ఎందుకు ఈ ఎంఎస్డబ్ల్యూ కోర్స్ అనేది ఇంతగా మనకు ప్రైవేట్ కాలేజీలలో ఒక డిస్టిక్లలో చాలా కాలేజీలలో రావడానికి కారణం ఏంది అంటే, సో మెయిన్ ఒకటేనండి, రెండు వేల పదిహేడులో మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదిహేడులో మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది ఈఓ CDPO అని చెప్పేసి రెండు నోటిఫికేషన్లు ఇచ్చారు, వరుసగా ఇచ్చారు. సో అప్పుడు మనకు ఈ క్వాలిఫికేషన్లో ఎవరైతే M A sociology, M S W, B A sociology, B S W ఇలా చేసిన వాళ్ళు దీనికి అర్హులు అని చెప్పేసి కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అని చెప్పేసి వచ్చింది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఈ కోర్సు చేయడం అనేటువంటిది స్టార్ట్ చేశారు. ఇక దాంతో ప్రైవేట్ కాలేజీలో కూడా దీని డిమాండ్ ఉంది అని చెప్పేసి ప్రైవేట్ కాలేజీలలో కూడా మనకు ఒక అకాడమిక్ ఇయర్లో ఏ కాలేజీలో వచ్చినా ఫార్టీ సీట్స్ అనేటువంటిది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఫార్టీ సీట్స్ అనేటువంటివి ఇస్తున్నారు. ఇందులో కూడా ఎక్కువ మహిళా అభ్యర్థులు కనబడుతున్నారు. ఇప్పుడు ఒక కాలేజీలో ఫార్టీ సీట్స్ ఉంటే ఫార్టీ మెంబర్స్ మనకి ఎంఎస్డబ్ల్యూగా పాస్ అవుట్ అయ్యి వస్తే అందులో మనకు థర్టీ వరకు కూడా ఉమెన్సే ఉంటున్నారు. అంటే దీని మెయిన్గా వచ్చింది ఇక్కడ కారణం ఏంటంటే ఈ CDPO ఈఓకి సంబంధించినటువంటి జాబ్స్ గురించి అభ్యర్థులు దీని గురించి ఈ కోర్స్ అనేటువంటిది ఎక్కువ మంది చేస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో మరో నోటిఫికేషన్ మనకు తెలంగాణలో వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదులో రెండోసారి ఎగ్జామ్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మళ్ళీ CDPO అనేది ఈసారి వందకు పైగా పోస్టులు ఉంటాయని చెప్పేసి ఒక ప్రచారం ఆల్రెడీ జరుగుతూనే ఉంది. దాంతోపాటు అంగన్వాడీకి సంబంధించినటువంటి పద్నాలుగు వేల పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తా అంటున్నారు. మేబీ అందులో కనుక మనకు సూపర్వైజర్ గ్రేడ్ టూ ఉంటే దానికి కూడా ఇదే క్వాలిఫికేషన్ ఉండాల్సి ఉంటుంది. సో దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఇది ఎంఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటిది. తర్వాత కొన్ని యూనివర్సిటీలలో ఎంఏ సోషియాలజీకి సంబంధించిన దానికి ఎక్కువ డిమాండ్ అనేటువంటిది పెరిగిందండి. ఓకే, అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకు ఈ కోర్సు మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇటీవల చాలామంది మహిళా అభ్యర్థులు సో ఈ కోర్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏమిటి అంటే మీకు కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. పాత వాళ్ళు చాలామంది అంతకుముందు ఎగ్జామ్స్ ఒకటి రెండు సార్లు రాసినటువంటి వాళ్ళు సో దాని మీద పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల కొద్ది మార్కులతో మిస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా సో మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూద్దాంలే, సో మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాంలే అంటారు అనుకుంటున్నారు బహుశా. కానీ సో అన్ అందరూ నెక్స్ట్ CDPO గురించి చూస్తున్నారు, నెక్స్ట్ CDPO ఈఓ నోటిఫికేషన్ గురించి చూస్తున్నారు. కానీ ప్రిపరేషన్కి వచ్చేసరికి మాత్రము చూద్దాం నోటిఫికేషన్ లేట్ అవుతుందేమో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ముఖ్యంగా తెలంగాణలో. కానీ మీరు కాంపిటీషన్ చూస్తున్నారు కదా, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి CDPO ఈఓ రెండు నోటిఫికేషన్ల గురించి చూడండి, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్ కూడా చూడండి, పోటీ అనేది పెరిగిందా లేదా? ఇప్పుడు ఇంకా పోటీ పెరుగుతుంది, ఇంకా పోటీ పెరుగుతుంది, అవేర్నెస్ వచ్చింది, దాని మీదనే స్పెషల్గా కోర్సులు అనేటువంటి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇటు యూనివర్సిటీలలోనేమో ఎంఏ సోషియాలజీ, అటు ప్రైవేట్ కాలేజీలోనేమో ఎంఎస్డబ్ల్యూ. ఎంఎస్డబ్ల్యూ అనేటువంటిది మనకు ఈ గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించిందే కాకుండా ప్రైవేట్ సెక్టార్లో కూడా ఆపర్చు ఆపర్చునిటీస్ ఉంటాయి. సో మొత్తానికైతే CDPO ఈఓ అనేటువంటి ఒక టార్గెట్ తోటే వాళ్ళ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, సో కాబట్టి అది ఆలోచన చేయండి. దాంతోపాటు వాళ్ళు రీసెంట్గా పీజీ కంప్లీట్ చేసుకుని వచ్చినప్పుడు సబ్జెక్ట్ పైన వాళ్ళకి అవగాహన ఉంటుంది. పదేళ్ల క్రితం మనం పీజీ కంప్లీట్ చేసాం, డిగ్రీ ఆ కన్సర్న్ సబ్జెక్ట్తో కంప్లీట్ చేసినప్పుడు మీరు ఒకసారి చూసుకోండి కోర్ కంటెంట్ మీద మనకు అవగాహన ఉండేటువంటిది ఏ విధంగా ఉంటుందో. సో కాబట్టి ఫ్రెషర్స్ వస్తున్నారు అంటే కాంపిటీషన్ పెరుగుతుంది, దాంతోపాటు ఇంకా టఫ్ కాంపిటీషన్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వారికి సంబంధించినటువంటి సబ్జెక్టు రీసెంట్గా టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని వస్తున్నారు కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద వాళ్ళకి కమాండింగ్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మహిళా అభ్యర్థులందరికీ, నా సోదరీమణులందరికీ చెప్పేది ఒకటే, మీరు CDPO ఈఓ ఎగ్జామ్ రాయాలి అనుకుంటే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. అంతకు మించి ఇంకా మళ్ళీ ప్రిపరేషన్ మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేదాకా మీరు ఆలస్యం చేయకండి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే మన సొసైటీలో మనకున్నటువంటి సొసైటీకి సంబంధించినటువంటి నైబర్స్ కావచ్చు, మన రిలేటివ్స్లో కావచ్చు, ఏముంటుందంటే సో ప్రిపరేషన్లో మనం ఒకటి ఉన్నాము, ఒక ఎగ్జామ్ రాస్తున్నాము అని అంటే మనకంటే పది రేట్లు వాళ్ళు ఆలోచన చేస్తారు. అమ్మో ఈమె ఈ ఎగ్జామ్ రాస్తుందట, ఆ జాబ్ వస్తే ఆఫీసర్ అయిపోతుందట, అంటే ఇక వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోతుంది, ఇంకా ఆమె ఆఫీసర్ కావచ్చు అనేటువంటిది. అది అసూయ అనుకుంటారా మరేది అనుకుంటారో మీ ఇష్టం, మీకు తెలిసి ఉంటుంది. సో ఆ రకంగా ఓ కాన్సన్ట్రేషన్ చేస్తారు. అప్పుడు మీరు ఏం చేయాలి మరి? మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే, ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాతనే మీరు ప్రిపరేషన్ చేస్తారు. ఎంత బాగా ప్రిపరేషన్ చేస్తారంటే అస్సలుగా ప్రొద్దు సా ప్రొద్దున సాయంత్రం మొత్తం ఇక కంప్లీట్ షెడ్యూల్ చేసుకొని రోజుకు పన్నెండు పద్నాలుగు గంటలు చదవాల్సిందే అని చెప్పేసి అన్ని పనులు పక్కన పెట్టి ఫ్యామిలీకి దూరంగా ఉండి పిల్లల్ని కూడా సో వాళ్ళకి సరి అయినటువంటి, అంటే ముఖ్యంగా స్కూల్కి పంపించేటువంటి పిల్లలు ఉన్నట్లయితే సో వారి ఏర్పాట్లన్నీ కూడా ఇంట్లో అత్తమ్మకో అమ్మ మమ్మీకో వదిలేసి మీరు ప్రిపరేషన్ మీదనే కూర్చో ఉంటారు. కానీ ఆ తక్కువ టైంలో మనకు ఈ సిలబస్ కంప్లీట్ అవుతుందా? ఒకసారి ఆలోచించండి మీరే. కంప్లీట్ అవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ అవ్వదు. అంతేకాకుండా మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ఇటు జిఎస్ పేపర్ టూ ఈ రెండు కలిపి చదవాలి అంటే అసలు జిఎస్ చదవాలా, ఈ కోర్ కంటెంట్ చదవాలా, అందులో సోషియాలజీ చదవాలా, ఫుడ్ సైన్స్ చదవాలా, సోషల్ వర్క్ చదవాలా, చైల్డ్ సైకాలజీ చదవాలా, లేదంటే మనకు పోయినసారి పాలిటీ నుంచి క్వశ్చన్స్ పేపర్ టూలో వచ్చినాయి కాబట్టి ఇటు పాలిటీ చదువుతాడు, జిఎస్ ఇది కవర్ అవుతుంది, ముందు ఇది చదవాలా లేదా హిస్టరీ చదవాలా, ఏం చదవాలి, ఇవన్నీ కూడా మీకు ఒక రకమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తాయి. మరి ఆ టైంలో మీరు చదివిన మాత్రం ఖచ్చితంగా కష్టపడతారు. రోజుకు పన్నెండు పద్నాలుగు గంటలు చదువుతారు, చదవడంలో తగ్ తగ్గింపు ఉండదు అసలు. ఇక ఎందుకంటే నాకు తెలుసు మహిళా సోదరీమణులకు ఒక డెడికేషన్ అనేటువంటిది ఏముంటుందంటే రెస్పాన్సిబిలిటీతో వస్తుంది. అమ్మో మనకు జాబ్ రావాలి, మనం రాస్తున్నామని మనందరికీ, మన నైబర్స్కి, మన రిలేటివ్స్కి, మన ఫ్రెండ్స్కి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మనం జాబ్ కొట్టి తీరాలి, జాబ్ సాధించి తీరాలి అని ఈ ఒక తపన అనేటువంటిది అబ్బాయిల కంటే అమ్మాయిలకు మేడమ్స్ ఎక్కువగా ఉంటుంది. అది వాస్తవం, అది ఎవ్వరు ఏమన్నా అంతే ఉంటుంది. ఎందుకంటే అబ్బాయిలుగా మాకున్నటువంటిది ఏంటంటే ఇది కాకపోతే ఇంకోటిలే అని ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యమే వెనకడుగు వేయడానికి కూడా కారణం అవుతుంది, ఆ ధైర్యమే కొన్నిసార్లు ముందుకు పోతుంది. కానీ మహిళలకు మాత్రం ముఖ్యంగా ఏంటంటే ఏదన్నా ఒక దాని మీద వాళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకున్న రోజులప్పటి నుంచి కూడా అంతే, ఒక రెస్పాన్సిబిలిటీగా ఎక్కువ థింక్ చేసి ఎక్కువ థింక్ చేస్తారు. నాలుగు రకాలుగా థింక్ చేస్తారు. మనకి జాబ్ రాకపోతే వాళ్ళు ఏమనుకుంటారో, మనకి ఈ జాబ్ రాకపోతే మన ఇంట్లో అత్తమ్మ ఏమనుకుంటుందో, మనకి ఈ జాబ్ రాకపోతే రేపు మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో, సో మనకి ఏంటి, ఇవన్నీ తపనతోటి ఇవన్నీ ఒక స్ట్రెస్కి లోన్ చేసి నీ ప్రిపరేషన్ను సీరియస్గా చేస్తున్నట్టే అనిపిస్తుంది. కానీ స్ట్రెస్కు లోన్ కావడం వల్ల సిలబస్ కంప్లీట్ అవ్వదు. స్ట్రెస్కు లోన్ కావడం వల్ల మీరు చదివింది గుర్తుండడానికి అవకాశం ఉండదు. స్ట్రెస్కు లోన్ కావడం వల్ల సో భయానికి లోన్ అయిపోయి ఏం చేస్తామంటే ఇక ఎగ్జామ్ ఇంకో నెల రోజులు ఉన్నదనగా అయిపోయింది, ఇంకా నెల రోజులు ఉంది, ఇంకా సరిపోదు, ఇంకా CDPO ఈఓ ఈసారి పోయినట్టే, ఇంకేం చేయాలి అని చెప్పేసి అప్పుడు ఇంకేమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయా అని ఆలోచన చేస్తూ సో కనీసం ఆ ఎగ్జామ్కైనా మనం ప్రిపేర్ అవుదాము, ఈ ఎగ్జామ్ ఎలాగూ పోయేటట్టున్నది, ఇక CDPO ఈఓ ఈసారి పోయినట్టే, ఖచ్చితంగా ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలి కదా అని చెప్పేసి అప్పుడున్నటువంటి ఏదైనా గ్రూప్స్ నోటిఫికేషను, అప్పుడున్నటువంటి ఇంకేదైనా నోటిఫికేషన్ గురించో మనం ఆలోచన చేస్తూ మళ్ళీ దీన్ని పక్కన పెట్టి దాని మీదకి మళ్ళీ ప్రయత్నం జరుగుతుంది. అది లక్షల కాంపిటీషన్ కదా, అది లక్షల కాంపిటీషన్. అది ప్రిపరేషన్కు రెండేళ్ళు మూడేళ్ళ మీద కూర్చున్నటువంటి అభ్యర్థులు ఎంతోమంది ఉన్నారు కదా. మీరు ఇప్పుడు మళ్ళీ ఇది సగం చదివేసి మళ్ళీ అటువైపు వెళ్ళినప్పుడు అక్కడ కూడా అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది, ఇంకా అక్కడ ఎక్కువ రిపీట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడన్నా మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుని ఒక ఆరు నెలలు చదివితే మీకు కంప్లీట్ అవుతుంది, కానీ మీకు అది ఆరు నెలలు కూడా సరిపోదు గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటివి చదవాలంటే. కాబట్టి మనం ఏం చదువుతున్నాం, ఏం చదవాలనుకున్నాం ఫిక్స్ అయిపోవాలి మైండ్లో, అంతే బ్లైండ్గా వెళ్ళిపోవాలి. అంతేగాని గ్రూప్ వన్ అని ఒకసారి, గ్రూప్ టూ అని ఒకసారి, లేదంటే యూపీఎస్సీ అని ఒకసారి, లేదంటే ఆర్ఆర్బీ అనేది ఒకసారి, లేదంటే మరొకటి ఇంకోటి ఒకసారి, ఇట్లా ఒక గందరగోళానికి గురి కాకుండా ఉండాలనేది నా నా యొక్క తపన. ఏంటంటే లాస్ట్ టైం నేను చాలామంది అభ్యర్థులను చూశాను, ఎక్సలెంట్ సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు, మంచి ప్రిపరేషన్ చేసినటువంటి వాళ్ళు, కానీ అన్ని నోటిఫికేషన్స్ ఒకేసారి దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళ భయానికి ఏం చేసిరంటే CDPO ఈపో ఈఓ వచ్చేటట్టు లేదు అని చెప్పేసి ఇక మనం ఈసారి దీనికి కరెక్ట్గా ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఆ ఎగ్జామ్ కాకముందే గ్రూప్స్ ఎగ్జామ్ గురించి ఆలోచించారు. అది తప్పు కదండి. సో ఎందుకంటే మీ కన్సర్న్ సబ్జెక్టు మీద క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకే ఈ CDPO ఈఓ అర్హత ఉంది, దాంతోపాటు మహిళా అభ్యర్థులకే అర్హత ఉంది. మరి ఇంత మంచి అవకాశం ఉన్నప్పుడు మీరు దీన్ని పక్కన పెట్టి ఇంకేదో ఆలోచిస్తారు. సార్ సహజం, అన్ని నోటిఫికేషన్లు వచ్చినప్పుడు సహజం అనిపిస్తుంది. అలాంటి ఒత్తిడికి అలాంటి గందరగోళానికి గురి కాకూడదు అంటే ఇప్పుడే మీరు నోటిఫికేషన్ రాకముందే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి కదా. ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి మీరు పోయినసారిలాగా ఏమైనా లక్షలు ఖర్చు చేయాల్సిన అవసరం ఉందా? లేదు కదా. మీకు ఆల్రెడీ కోచింగ్ తీసుకొని ఉన్నట్లయితే మీరు బుక్స్ మంచి మెటీరియల్ ముందు పెట్టుకొని చదువుకోవాలి. సో ఏ పద్ధతిలో చదవాలో స్ట్రాటజీని చేసుకొని ఆ రకంగా చదువుతూ ఉండాలి. అంతేకాని మనం వేరే వేరే ఆలోచనలు చేయకూడదు. పది రకాలుగా ఆలోచనలు చేయకూడదు. పది నోటిఫికేషన్ల గురించి ఆలోచించొద్దు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ రాబోయే నోటిఫికేషన్ తర్వాత మరొకటి ఉంటుంది అని చెప్పేసి అనుకోకండి. అది ఎప్పుడు ఆలోచన చేయకండి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది అయిపోయింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ జరిగింది, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అయిపోతున్నది. రేపు JOB CALENDER ఇస్తామనే మాట ఇచ్చారు కాబట్టి సో అందులో భాగంగా ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పేసి అంటున్నారు ఏ డిపార్ట్మెంట్ అయినా. దాంతో పాటుగా అప్పుడు మనకి నోటిఫికేషన్ వచ్చినప్పుడు అది రెండు వేల ఇరవై ఆరులోనో ఇరవై ఏడులోనో మనకు రిక్రూట్మెంట్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తారో ఒకసారి ఆలోచన చేసుకోండి. సో ఇది మీరు ముఖ్యంగా డిసైడ్ చేయాల్సినటువంటి డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి కొత్తగా ఇప్పుడు ఫ్రెషర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్న వాళ్ళు పోటీ పడండి, వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిందే. ఈ జాబ్ కోసమే మీరు కోర్స్ చేశారు కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ మంచి అవకాశాన్ని కొత్తగా ఎవరైతే పీ పీజీలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో మీరు ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ను స్టార్ట్ చేసుకోండి. దాంతోపాటు పాత అభ్యర్థులు పాత అభ్యర్థులు మీన్స్ ఆల్రెడీ ఎగ్జామ్ రాసి కొంత అనుభవం ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ జాబ్కి సంబంధించిన ఛాన్స్ను వదులుకోకూడదు. సో అందుకే మీరు కఠోరంగా చదవ కఠోరంగా అంటే నేను మళ్ళీ నోటిఫికేషన్ ఉన్న టైంలో కాదు, నోటిఫికేషన్ ఎగ్జామ్ ఉన్న టైంలో మనం ఎవరు చెప్పినా చెప్పకుండా ఆటోమేటిక్గా పది పన్నెండు గంటలు చదువుతూ ఉంటాం. కానీ ఇప్పుడు కనీసం రోజుకు ఒక ఆరు గంటలైనా మీరు చదవగలుగుతున్నారా లేదా అనేటువంటిది మీకు మీరు తెలుసుకోండి. ఓకే రైట్, ఇది CDPO అనేది మళ్ళీ చెప్తున్నాను గ్రూప్ వన్ స్థాయి, ఈఓ అనేది గ్రూప్ టూ స్థాయి లాంటి ఆఫీసర్ పోస్టులు అనేటువంటివి మనకు తక్కువ కాంపిటీషన్ తోటి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండడానికి, కష్టపడితే ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉన్నటువంటిది. దాంతోపాటు గ్రూప్స్లో అయితే లక్షల కాంపిటీషన్ ఉంటుంది, దానికి కొంచెం మనకు సక్సెస్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది, దానిలో పోటీ అనేది జనరల్ కాంపిటీషన్ ఉంటుంది. సో ఇది మీరు ఆలోచన చేయండి. దాంతోపాటు రేపు తెలంగాణలో పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులు అన్నారు, అందులో కనుక గ్రేడ్ సూపర్వైజర్ టూ ఉందనుకోండి, అప్పుడు ఇదే క్వాలిఫికేషన్తో ఇదే రకంగా మీ కంటెంట్ తోటి మీరు కొంత కష్టపడితే కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు చదవండి, మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఓకేనా? నోటిఫికేషన్ గురించి ఎదురు చూస్తూ టైం వేస్ట్ చేసుకోకండి. ఏపీ అభ్యర్థులకు కూడా ఆల్రెడీ ఈ ఇయర్లోనే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి మనకు ఆల్రెడీ వార్తలు ఉన్నాయి. అది డిసెంబర్లో వస్తుందా నోటిఫికేషను, లేదంటే నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్లో అన్నిటితో పాటు ఇస్తారా అనేటువంటిది మనం ఎప్పుడు చెప్పలేం. సో కాబట్టి ఈ ఇయర్లో ఇచ్చిన నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అన్నా మనకు ఫిబ్రవరి మార్చిలో జాబ్ క్యాలెండర్లు ఇచ్చినా ఖచ్చితంగా అక్కడ కూడా కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. దాంతో ప్రిలిమ్స్ మెయిన్స్ ఉండే అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి సో మీరు ఇది ఆలోచన చేసి మీ ప్రిపరేషన్ను ముందుకు తీసుకెళ్ళండి. దాంతోపాటుగా మన దగ్గర CDPO ఈఓకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేటువంటిది ఏపీ తెలంగాణకు సపరేట్గా ఉంది. ఓకేనా? సో ఈ కోర్సు గురించి నేను గత మూడు నాలుగు నెలల నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. ఈ ఈ నోటిఫికేషన్ల గురించి, ఈ పోస్టుల గురించి ప్రధే ప్రధానంగా చెప్తూనే ఉన్నాను. అందుకే దాంతోపాటుగా మనం ఏ ఏ సబ్జెక్టుకు వారి ఆయా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చేత మనం క్లాసెస్ అనేటువంటివి కూడా రన్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి మీరు ఈ కోర్సుకు సంబంధించిన వివరాలను కూడా తెలుసుకోవచ్చు. NARESH IAS ACADEMY అని మీరు యాప్ నుంచి ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకొని చేసుకున్నటువంటి వాళ్ళు ఒకసారి చూడండి క్లాసెస్ ఎలా అవుతున్నాయి ఏంది అని చెప్పేసి. సో కాబట్టి మీకు ఆన్లైన్లో సో మీకు కొంత ఫీజు కట్టేసుకుంటే మీకు ఆన్లైన్లో క్లాసెస్ ఉంటాయి, మెటీరియల్ ఉంటుంది, ఇంటి దగ్గరే ఉండి చదవచ్చు. ఓకేనా? మనం ఇలా చదివితే ఏమవుతుందంటే మనం ప్రిపరేషన్లో లేము అని అనుకుంటారు, కానీ రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం కొద్దిగా ప్రయత్నం చేస్తే జాబ్ వస్తే అరే ప్రిపేరే కానట్టు అనిపించింది, ఎప్పుడు ప్రిపేర్ అయింది, జాబ్ ఎలా ఎప్పుడు వచ్చింది, అసలు ఎప్పుడు రాసింది ఈమె అన్నట్టుగా ఉండాలి. అలా కాకుండా మనం నోటిఫికేషన్ ఎగ్జామ్ టైం వచ్చిన తర్వాత పది మందికి తెలుస్తుంది, ఏమంటుండ్రు, ఏం ఏంటి ఫలానా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారట, ఆఫీసర్ కాబోతున్నారట, ఈ కాబోతున్నారట అవుతున్నారట అనేటువంటిది అది అటే అవుతుంది. సో అది అలా కాకుండా ఉండాలంటే ముందు ప్రిపేర్ అవ్వండి. సో అందరికీ కొంతమందికి అదృష్టం కలిసి వస్తే తొందరగా వచ్చేస్తుంది వాస్తవానికి నిజంగా, ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ జాబ్ అనేది కూడా కొంత రాసి ఉండాలనేటువంటిది కూడా వాస్తవమే. కొంత మనం కూడా అవి కొన్ని నమ్మాల్సిందే, ఎందుకంటే నిజంగా కొంతమందికి ఎక్కువ మార్కులు వచ్చినా కూడా జాబ్ రాలేదండి. సో మనకు కొన్ని రిజర్వేషన్ వాళ్ళకైతే తక్కువ మార్కులు వచ్చిన జాబ్ వచ్చిందండి. అర్థమవుతుందా? కొన్ని జోన్లో తీసుకున్నట్లయితే ఎక్కువ మార్కులు వచ్చినాయి అయినా జాబ్ రాలేదు, ఇంకా మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఎందుకంటే రిజర్వేషన్ ఉంది, తమ జోనల్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి, ఇన్ని ప్రభావితం అవుతున్నాయి. అలా ఇప్పుడు ఫస్ట్ టైమే రాసి జాబ్ సాధించినటువంటి వాళ్ళు ఎక్కువ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని కాదు, మరియు జాబ్ రాకుండా కొద్దిగా ఎక్కువ మార్కులు వచ్చినా ఇంకొంచెం కష్టపడితే ఇంకో ఐదు పది మార్కులు వస్తే జాబ్ వచ్చేటువంటి వాళ్ళు, వారు జాబ్ రాలేదని చెప్పేసి వాళ్ళు తక్కువ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళటువంటి వాళ్ళు కాదు. ఇక్కడ మనకు ఆపర్చునిటీ అనేటువంటిది మనకు రావడానికి మనం కొంత కష్టపడాల్సి ఉంటుంది. కొంతమందికి ఈజీగా వస్తుంది, సో కొంతమందికి ఒకటికి రెండు సార్లు కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి అల్టిమేట్ మనం ఫైనల్గా మనం జాబ్ సాధించేయాలి, అదే మన లక్ష్యం. సో అనుకున్న జాబు సాధించడం ఎంత గొప్ప విషయం, అందులో CDPO ఈఓ లాంటి జాబ్ సాధించడం ఇంకెంత సంతృప్తినిస్తుంది. కాబట్టి సో స్టార్ట్ చేయండి, ఈరోజే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఆల్రెడీ స్టార్ట్ చేసుకుని ఉంటే కంటిన్యూ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మైండ్లోకి వేరే వేరేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ల గురించి అని కానీ, లేదంటే ఇవి అసలు జరుగుతాయా లేవా అని కానీ, సో ఇది కాకుండా ఇంకేదైనా వట్టిగానే మనకు కొంత టైంపాస్ కొద్దీ వేరే రకంగా మనం వీడియోస్ టైం వేస్ట్ చేసుకొని మొబైల్ పట్టుకొని టైం వేస్ట్ చేసుకోవడము, ఇవన్నీ కూడా వద్దు అని చెప్పేసి అంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఓదార్పు కోరుకోకు ఓటమి ఒప్పుకోకు అన్నాను. ఆ కావాలంటే ఆ వీడియో చూడండి. సో మనం ఓదార్పు కోరుకుంటున్నాము అంటే మనతో పాటుగా ఇంకో పది మందికి ఎవరికైనా జాబ్ రాలేదనుకోండి, వాళ్ళు ఫోన్ చేసి ఏం చేస్తున్నారని చెప్పినప్పుడు ఆ ఏం లేదు కష్టపడ్డాం కానీ మనం రాకపోయింది అని అంటే, అరే గీమకు వచ్చిందట గామకు వచ్చిందట, అసలు ఆమె ఏం చదివి, ఇవన్నీ వద్దండి, ఇవన్నీ కూడా వద్దు, ఓకేనా. ఇంకోటి ఇప్పుడున్న దానిలో గవర్నమెంట్ జాబ్ అంటే అసలు కష్టమయ్యేటట్టుంది. సో అంతా కూడా ఏదో కొంత గ్యాంబ్లింగ్ జరుగుతుంది. సో నోటిఫికేషన్స్ అనేవి వరుస క్రమంలో ఉండవు, ఒక పద్ధతి ప్రకారం ఉండవు. ఎగ్జామ్ జరిగిన తర్వాత కూడా క్యాన్సిల్ అయ్యేటువంటి రోజులు ఇవి. ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవి పోటీ పరీక్షలలో ఎప్పుడూ ఉన్నటువంటి ఇబ్బందులే. ఇవన్నీ ఎందుకు? ఆల్రెడీ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా. సో ఆల్రెడీ జాబ్ వచ్చి ఇప్పుడు సెలక్షన్లో ఉన్నటువంటి వాళ్ళు, పోస్టింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని చూడండి. సో ఆ రకంగా ఆలోచించండి. సో మీ సబ్జెక్ట్ని ఇంకా మెరుగు చేసుకోండి. మీరు ఇంకొంచెం కష్టపడితే జాబ్ వచ్చేయడానికి మీరు ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉంటే మన సబ్జెక్ట్ అనేటువంటిది మన సబ్జెక్ట్ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా మన మీద మనకు నమ్మకం తగ్గుతుంది. ఎప్పుడూ కూడా నాకు తెలిసి ఎవ్వరి మాటలు వినొద్దు, అర్థమవుతుందా? ఎవ్వరి మాటలు వినొద్దు, మనం అనుకున్నది ముందుకెళ్ళాలి అంతే. సో మనం సక్సెస్ అయితే అది మన ఫ్యామిలీయే హ్యాపీగా ఉంటుంది, అర్థమవుతుందా? మన ఫ్యామిలీకే అది సెక్యూరిటీగా మంచి ఒక ఇదిగా ఉంటుంది. జాబ్ లేకుంటే లేదని కాదు, మనం అనుకున్నటువంటి జాబు మనం సాధించినప్పుడు ఫ్యామిలీలో పిల్లలకి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారు. అంతేకాకుండా ఈ రోజులలో ఒక ఆఫీసర్ స్థాయి జాబ్ అనేటువంటిది, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో జాబ్ అనేటువంటిది ఎంత మంచిదండి. సో కాబట్టి ఈ ప్రిపరేషన్లో ఉన్నటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా మీ ప్రిపరేషన్ సీరియస్గా కంటిన్యూ చేయండి. మీరు కోచింగ్ నేను క్లాసుల గురించి అని చెప్తున్నాను అనుకోకండి. సో నేను మీరు క్లాసులు తీసుకొని తీసుకోకపోండి, కానీ ప్రిపరేషన్ మాత్రం వదిలిపెట్టకండి, ఓకేనా? Thank you అండి, అందరికీ ఆల్ the best అండి. తర్వాత ఈ వీడియో కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపరేషన్లో CDPO ఈఓకి సంబంధించి ఉంటే వారికి కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you అండి, ఆల్ the best అండి.